సీఎం chandrababu ఆశీస్సులతో kavali నియోజకవర్గం అభివృద్ధి పథంలో పయనిస్తుందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. చెరువులు జలకలను సంతరించుకున్నాయని, రైతులు వరి నాట్లు వేసుకుంటూ సంతోషంగా ఉన్నారని చెప్పారు. అనారోగ్య బాధితులకు నిధులు మంజూరు చేస్తున్న chandrababu కు ధన్యవాదాలు తెలిపారు ఆయన. అలాగే kavali ట్రంక్ రోడ్డుకు పార్వతమ్మ పేరును ప్రతిపాదించిన సీఎం త్వరలోనే గెజెట్ విడుదల అవుతుందని అన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా ఎన్నో అభివృద్ధి పనులు kavali నియోజకవర్గంలో నిలిచిపోయాయని కృష్ణారెడ్డి తెలిపారు.
కాంట్రాక్టర్ 30 లక్షల రూపాయలు మాత్రమే బేస్ మట్టాలు వేస్తే మొన్నటి రోజున శాప్ చైర్మన్ కావచ్చు, అంతకుముందు దానికి సంబంధించిన సంబంధిత మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి కావచ్చు ఆహ్వానించడం జరిగింది. అతి తొందరలోనే వాటిని డిపిఆర్ కూడా తయారు చేసి మరలా నిధుల్ని మళ్ళా వెనక్కి తీసుకొచ్చి ఆ ఇండోర్ స్టేడియంని పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వం సన్నద్ధమైంది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరైతే షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతున్నారో, ఎవరైతే టెన్నిస్ ఆడుతున్నారో, ఎవరైతే బాస్కెట్ బాల్ ఆడుతున్నారో వాళ్ళందరూ కూడా అక్కడ వాడుకునే దానికి ఈరోజు వాలీబాల్ కావచ్చు, అన్ని ఇండోర్గా వాడుకునే దానికి ఆ స్టేడియాన్ని కూడా రూపొందించడం కూడా జరుగుతుందని, దాని మీద ప్రభుత్వం ముందు చూపుతూ పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.